పెళ్ళిళ్ళ వీరయ్య గారు, తొందరగా పెళ్లి కూతురిని చూపించమనండి. అయ్యా, ఏమయ్యా నువ్వు? ఇప్పుడే కదయ్యా వచ్చింది మనము. కొంచెం ఆగయ్యా, కాఫీలు టిఫిన్లు తిందాము. అయ్యో మనిషిగాల, నువ్వేం మనిషివయ్యా నువ్వు? వారిని మనిషిగాల.
వీరయ్య, ఇది నాలుగు వందల ఇరవైవ పెళ్లి చూపులు, అంటే four twenty చూపులు. ఇది ఖచ్చితంగా నువ్వు సెట్ చేయాలయ్యా.
నాకు ఫీజు ఒకటి ఇస్తే చాలపా, నమస్కారము నీకు. వాయి నాయను, ఏదో అబ్బాయి ఏదో అంటున్నట్టుందే.
వానమ్మ, వీడెవడు ఇట్లున్నాడు వీడు? మనిషే సంచ.
చిన్నప్పుడు తేప కొట్టిందిలే, తేప తేప.
పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఏమో, వీడు చూసి ఇలా ఉన్నాడు.
అయ్యా, మీరు తొందరగా అమ్మాయిని తీసుకురండి. ఈ అబ్బాయి ఇక్కడే తేప కొడతట్టున్నాడు, తొందరగా తీసుకురండి. అమ్మా చిత్రాంగి, తొందరగా రమ్మ, పెళ్లి కొడుకులు వచ్చారు, పెళ్లిల పేరయ్య వచ్చాడు, నువ్వు తొందరగా రావమ్మా చిత్రాంగి, నా బంగారు కొండ.
పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఏమో, వీడు చూసి ఇలా ఉన్నాడు.
ఆగు ఆగు ఆగు, ముందుంది ముసర్ల పండగ, ఆగు నాయనా ఆగు.
పీర్ల పండగ చూసినాను, దసరా పండగ చూసినాను, ఉగాది పండగ చూసినాను, ఇది ముసర్ల పండగ ఏందప్పా?
ఆగ్రణీ మనిషిగాల, ఫస్ట్ అమ్మాయి దగ్గర మాట్లాడరని మనిషి గల. ఎక్కడ పోయినా తేవారమే ఉంది, తేప వ్యాపారం నీ దగ్గర. ముందు అమ్మాయి దగ్గర మాట్లాడరని నేనని మనిషి గల తేప ముఖముడు ఎక్కడో. హే!
వా నెక్క ఏమన్నా అమ్మ ఇట్లుంది ఇది? వాయబ్బా, ఏమి ఇది ఇంత హైట్ ఏమి ఇట్టుందిపా పెరయ్యా, ఏమది అట్లుంది?
నాయనా, అమ్మాయి దగ్గర ఏదన్నా మాట్లాడాలనుకుంటే అభ్యంతరం ఏమీ లేదు, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఏమంటావు? ఏమయ్యా పేరయ్యా, ఏమంటావు? ఏమ్మా నువ్వేమంటావు?
పెరయ్యా, మామ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాడు, ఇంకా నేను ఏం ఆగను, తేప కొట్టడమే. ఏమంటావు?
ఆగ్రహణీయ మనిషి గాల ఫస్ట్ అమ్మాయి దగ్గర మాట్లాడరని మనిషి గల ఎక్కడ పోయినా తేవారమే ఉంది, తేప వ్యాపారం నీ దగ్గర. ముందు అమ్మాయి దగ్గర మాట్లాడరని ఏనని మనిషి గల తేప ముఖముడి ఎక్కడో. హే.
లేదు, మీరు ఎవరినన్నా లవ్ చేశారా?
ఏమిరా బాడుకోవు అలా మాట్లాడుతున్నావు?
వానమ్మ ఇదేంది ఇట్లా మాట్లాడుతుంది? నేనేమి ఇప్పుడు తేప కొట్టనులే, కొంచెం తెలుసు చూద్దామా.
నాయనా, మా ఇంట్లో ఒక ఆచారం ఉంది. పెళ్లి చూపులు ఉన్నప్పుడు ముఖం కప్పుకొని పెళ్లి చూపులకి పెడతాము. మాది ఇప్పటి నుంచి కాదు, మా తాత తాత వాళ్ళ కాలం నుంచి ఇలానే ముఖానికి అడ్డం వేసుకుని మాట్లాడతాము. తర్వాత పెళ్ళయినాక నువ్వు అడ్డం వేసుకుంటావో తెరుచుకుంటావో తేప కొట్టుకుంటావో నీ ఇష్టమునైనా, అంతే కదా. ఏమంటామమ్మా నా బంగారు కొండ చిత్రాంగి?
నేను తెలుగు కొంచెము నేర్చుకున్నాను, హిందీ కొంచెము నేర్చుకున్నాను. మా డాడీ నన్ను ఉర్దూ తెలుగు స్కూల్లో చేర్పించాడు, అందుకే నా భాష ఇలానే ఉంటుంది. మీరు సర్దుకోపోవాలి.
వానమ్మ ఇదేంది ఇట్లా మాట్లాడుతుంది?
ఏమండి మీ అమ్మాయి ఏమి అలాగ మాట్లాడుతుంది? అర్ధం తెలుగు అర్ధం ఉర్దూ, అది ఇది ఏది?
తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అని మామూలు అట్లా ఉంటాయి. ఇది తెలుగు హిందీ స్కూల్లో చేర్పించినాను. పక్క పక్కనే ఉర్దూ స్కూలు తెలుగు స్కూలు ఉండే. అప్పుడు రెండు బోర్డులు ఒకే దగ్గర ఏదో పెయింట్ కొడతారని అక్కడ పెట్టారు. నేనేం చేసినా ఆ స్కూల్లో పోయి చేర్పించిన, ఉర్దూ స్కూల్లో చేర్పించిన. ఆడ ఉర్దూ నేర్చుకుంటుంది, ఇంట్లో తెలుగు నేర్చుకుంటుంది, రెండు మిక్స్ అయిపోయినాయి. దానికోసమే అది మాది ఇది మీది అంటుంది. దానికి ఏమంతా కోపము పడతాడమ్మా వారిని మనిషిగాల.
ఏమయ్యా పేరయ్యా, నువ్వన్నా చెప్పచ్చు కదా. అట్లా చేస్తే ఎలాగయ్యా? మా అమ్మాయి భవిష్యత్తు ఏమి కావాలనుకున్నావు నువ్వు? ఏమవుతుంది? పద్ధతి బాగలేదు, మంచివాడిని తీసుకొని రావాలా? నువ్వు ఇట్లా తీసుకుని వస్తే ఎలా చెప్పండి? కొంచెమన్నా మర్యాద ఉండాలి. చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? కొంచెమన్నా జ్ఞానం ఉందే? మంచోన్ని ఈసారి తీసుకుని వస్తేప్పుడు మంచోన్ని తీసుకొని రా, ఏమంటావు? పో పో, నువ్వు పో అమ్మ పో.
ఉర్దూ తెలుగు స్కూలా? ఇదేం చెప్పా కొత్తగా ఉంది ఇది, నేను ఎప్పుడు చూడలేదే, ఎప్పుడు చూడలేదే. ఒరే పెళ్ళిళ్ళ పేరాయగా, ఇదేందిరా మాది నీది తాది కాది తద్ది దద్ది అంటుంది. నీ అబ్బారే ఇంకొకసారి నీ ఎంట పెళ్లి చూపులకు వస్తే చెప్తో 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 కొట్టు. నీ మనిషి కాల ఇదే ఇది మాది గీది అంటుంది. నేను పోయేస్తానప్ప ఓ పోమని అమ్మ.
ఏమి డాడీ ఇలాంటి వాళ్ళని తీసుకొని వస్తారు? నేను ఏమన్నా చెప్తే అందరూ అట్లాగే మాట్లాడతారు. నాకు పెళ్ళి కాదు, ఇట్లా వచ్చి వచ్చి పోతే నాది ఎంత ఇబ్బంది అవుతుంది నాది, నువ్వే చెప్పు డాడీ. ఈ పెళ్ళిళ్ళు పేరయ్యగాడు పనికి రాను అన్ని తీసుకొని వస్తాడు, తేప కొట్టలేడు, పెట్టలేడు, పిత్తలేడు. ఇలాంటి వాడిని పిలుచుకొని వస్తే నా భవిష్యత్తు ఏమి కావాలి? నా పెక్కి పెళ్ళి ఎవరు చేసుకుంటారు డాడీ? నాది ఏమైతుంది? నా జీవితం నాశనం చేస్తాది ఈ పెళ్ళిళ్ళ పేరయ్యగాడు. నాకు ఈ జీవితం మీద ఆశ లేకుండా పోతుంది, నేను చచ్చిపోతాను డాడీ.
ఓ.